Sorry ass D J.
Hi friends, welcome back to our YouTube channel. Friends, demo అయితే చూసారు కదా, వీడియోస్ కానీ ఇమేజెస్ కానీ చాలా సింపుల్గా చాలా ఈజీగా జూమింగ్ ఎఫెక్ట్ కైన్ మాస్టర్ యాప్లో ఎలా ఇయ్యాలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్, నా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇమేజ్ ఎసెట్లోకి వెళ్ళేసి బ్యాక్గ్రౌండ్ బ్లాక్ సెలెక్ట్ చేసుకోవాలి టైం లైన్. నెక్స్ట్ బ్యాక్ వచ్చేసి ఎల్లో గీత పైన త్రీ త్రీ డాట్స్ ఉంది, దానిపైన లైట్గా వేలుతోటి ప్రెస్ చేసి లెంత్ని పెంచుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ వచ్చేసి లేయర్లోకి వెళ్ళేసి మీడియాలోకి వెళ్ళేసి మనం ఇమేజెస్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఐదు పది మనకి ఎన్ని ఇమేజెస్ కావాలంటే అన్ని ఇమేజెస్ సెలెక్ట్ చేసుకునేసి బ్యాక్ వచ్చేయాలి. నెక్స్ట్ స్టార్టింగ్ పొజిషన్కి వచ్చేసి టైం లైన్లో ఇమేజ్ పైన టచ్ చేసి పైన ఇమేజెస్కి రెండు వేలతోటి ఫుల్ స్క్రీన్ చేసుకోవాలి. కరెక్ట్గా సెంటర్కి వచ్చే విధంగా మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. అన్ని ఇమేజెస్కి ఇదే విధంగా మనం ఫుల్ స్క్రీన్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టార్టింగ్ పొజిషన్కి వచ్చేసి లేయర్లోకి వెళ్ళేసి ఎఫెక్ట్స్లోకి వెళ్ళేసి బౌన్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. మనకు ఈ ఎఫెక్ట్స్ కావాలంటే కింద గెట్ మోర్ ఉంది కదా, దాంట్లోకి వెళ్ళేసి సెర్చింగ్లోకి వెళ్ళేసి బోన్స్ అని సెర్చ్ చేస్తే ఆ ఎఫెక్ట్ వచ్చేసి ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ దానిపైన టచ్ చేస్తే ఇక్కడ రైట్ సైడ్ యారో మార్క్ వస్తుంది. యారో మార్క్ పైన టచ్ చేస్తే ఆ ఎఫెక్ట్ సేవ్ అయిపోతుంది. ఆల్రెడీ నేనైతే సేవ్ చేసుకున్నాను. నెక్స్ట్ బ్యాక్ వచ్చేసి ఆ ఎఫెక్ట్లోకి వెళ్ళేసి నెంబర్ త్రీని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ వచ్చేసి ఆ ఎఫెక్ట్ని ఇమేజ్ ఎంత లెంత్ ఉందో అంత లెంత్ పెంచుకోవాలి. తర్వాత ఈ ఎఫెక్ట్ని కూడా మనం ఫుల్ స్క్రీన్ చేసుకోవాలి రెండు వేలతోటి. ఇప్పుడు ఒకసారి ప్లే చేసి చూద్దాం. జూమింగ్ అయితే అవుతుంది, స్పీడ్ ఎక్కువగా ఉంది. మనం ఎఫెక్ట్ పైన టచ్ చేసి పైన సెట్టింగ్స్ ఉంది కదా, దాంట్లోకి వెళ్ళేసి స్పీడ్ని మనం తగ్గించుకుందాం, సెవెన్ హండ్రెడ్ వరకు పెంచుకుందాం. ఇప్పుడు బ్యాక్ వచ్చేసి ఒకసారి ప్లే చేసి చూద్దాం. ఇప్పుడైతే ఎఫెక్ట్ స్పీడు కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ సరిపోయింది. ఇదే విధంగా మనం అన్ని ఇమేజెస్కి ఎఫెక్ట్స్లోకి వెళ్ళేసి మనకు నచ్చిన ఎఫెక్ట్ జూమింగ్ ఎఫెక్ట్ని మనం సెలెక్ట్ చేసుకుందాం.
ఇప్పుడు వచ్చేసి మనం వీడియోకి సాంగ్ యాడ్ చేసుకుందాం. పైన ఆడియో మార్క్ ఉంది కదా, దాంట్లోకి వెళ్ళేసి సాంగ్స్లోకి వెళ్ళేసి మనకు నచ్చిన సాంగ్ పైన టచ్ చేసి ఇక్కడ ప్లస్ మార్క్ పైన క్లిక్ చేస్తే సాంగ్ డౌన్ అయిపోతుంది. వీడియో ఎలా వచ్చిందో ఇప్పుడు ఒకసారి ప్లే చేసి చూద్దాం. ఫ్రెండ్స్, వీడియో ఎలా చేయాలో మీకైతే అర్థమైంది కదా. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.